ఉపాధ్యాయ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాం, మంత్రి సీతక్కను కలిసిన ఉద్యోగ సంఘాలు. సో మనం చూసుకుంటే ఉపాధ్యాయుల సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. హైదరాబాద్ అబిడ్స్లో ఒక పాఠశాలలో State Teachers Union Telangana state రాష్ట్ర అధ్యక్ష ఎం పర్వతరెడ్డి ఉద్యోగ విరమణ కార్యక్రమానికి సీతక్క హాజరయ్యారు. ఉపాధ్యాయ విద్యారంగ అభివృద్ధిలో ఎస్టీయు కీలక పాత్ర పోషించిందన్నారు. పెండింగ్లో ఉన్న వివిధ రకాల బిల్లులను ప్రభుత్వం దశల వారీగా విడుదల చేస్తుందని తెలిపారు. ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం, సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి, మాజీ ఎమ్మెల్సీ కత్తి నరసింహారెడ్డి, ఎస్టీయూటీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఇలా ఉద్యోగ సంఘ నేతలందరూ కూడా ఇందులో పాల్గొనడం అయితే జరిగింది. ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ బకాయిలు అనేవి కూడా ఆర్డర్ ప్రకారం అయితే చేసుకుంటూ వస్తామని చెప్పేసి మంత్రి గారు అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.